హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను pickacard reading చేయబోతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఎందుకు మీ నెంబర్ బ్లాక్ చేశారు, ఎందుకు సడన్గా మీతో మాట్లాడడం మానేశారు, దానికి రీజన్ ఏంటి అన్నది చూద్దాం. ఇది deck one, yellow colour deck, and black colour deck two. మీరు deck two చూస్ చేసుకుంటే టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. సో చాలామంది మన వీడియోస్ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, వాట్సాప్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ వచ్చేసి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. సో అమౌంట్ పే చేయగలను అనుకుంటే పర్సనల్ రీడింగ్కి వాట్సాప్ చేయండి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ, మనీ మేనిఫెస్టేషన్, కాల్ మేనిఫెస్టేషన్ వీటికి సంబంధించిన వివరాల కోసం కూడా మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా. ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ రీడింగ్ చూద్దాం. అసలు మీ పర్సన్ సడన్గా మీ నెంబర్ ఎందుకు బ్లాక్లో పెట్టారు, ఎందుకు మీతో మాట్లాడడం లేదు? ఓకే చూద్దాం. బ్లాక్లో పెట్టకపోయినా అసలు మీతో ఎందుకు మాట్లాడట్లేదు, సడన్గా ఎందుకు మీతో మాట్లాడడం మానేశారు? ఓకే, సో ఈ మెసేజెస్ కనుక మీకు రెసనేట్ అయితే I'm so so happy. ఒకవేళ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. So don't force to feed. Okay, so deck one, అసలు మీ పర్సన్ ఎందుకు మీతో మాట్లాడడం మానేశారు? మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ person present energy four of cups, ఎందుకు మాట్లాడడం మానేశారు? First of all me person right now present energy వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, మీతో మాట్లాడడం అయితే మానేశారు, లేదా మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, బట్ ఇక్కడైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చాలా చాలా మిస్ అవుతున్నారు, తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో ఇక్కడ నేను చూస్తున్న దాని ప్రకారం మీ పర్సన్ తన కెరియర్ గురించి ఎక్కువగా తన కెరియర్ గురించి, తన ప్యాషన్ గురించి ఈ మీతో సడన్గా మాట్లాడ మాట్లాడడం మానేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ the sun card, ఇక్కడ తన మీద తను ఫోకస్ చేస్తున్నారు రైట్ now. తన గ్రోత్ ఏంటి, తన లైఫ్ ఏంటి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్గా కెరియర్ వైజ్ చాలా గ్రోత్ చూడాలి అని అనుకుంటున్నారు. సో మీ రిలేషన్షిప్లో ఉంటే తను కాన్సన్ట్రేషన్ చేయడం అవ్వక most of the time. So me person ఏంటంటే మీతో మాట్లాడడం మానేయడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే Queen of Wands with the Sun card, ఖచ్చితంగా తను తన ప్యాషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు రైట్ now. తన కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సక్సెస్ సాధించాలి, మనీ సంపాదించాలి అనే థాట్ చాలా చాలా ఎక్కువ ఉంది. ఎస్, తన ఫైనాన్షియల్గా అయితే ఇప్పుడు రైట్ now కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. సో ఈ ఇష్యూస్ నుంచి బయటపడాలి. సో ఈ ఇష్యూస్లో అసలు మీతో మాట్లాడాలి అనే ఇంట్రెస్టే తనకు ఉండట్లేదు. ఇక్కడ ఇష్టం లేకపోవడం కాదు, ఎందుకంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఫర్ షూర్. బట్ తనకున్న ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి తనకి. సో ఇప్పుడు మీ రిలేషన్షిప్కి టైం ఇవ్వడానికి కానీ, మీతో షేర్ చేసుకోవడానికి కానీ తనకి ఇంట్రెస్ట్ లేదు రైట్ now. So తను ఫస్ట్ ఈ ఇష్యూస్ నుంచి బయటపడాలి అనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బట్ మీ ప్రెజెన్స్ని అయితే తను మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ వీల్స్, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ తనకున్న ఇష్యూస్ వల్లే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. And under the deck the World card, ఖచ్చితంగా తన లైఫ్లో కొన్ని చేంజెస్ వచ్చినాయి రీసెంట్గా. సో ఆ చేంజెస్ వల్ల మీరు కూడా సఫర్ అవ్వకూడదు. అది ఫైనాన్షియల్లీ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ ఈ రిలేషన్షిప్ని ఒప్పుకోకపోయి ఉండొచ్చు. సో అందువల్ల మిమ్మల్ని దూరం పెడుతుండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఆ పెయిన్ అయితే నేనే అనుభవించాలి, మీ వరకు రాకూడదు అనే ఉద్దేశంతో కూడా మీ పర్సన్ మీతో మాట్లాడడం మానేశారు. ఎందుకంటే the world, ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో కొన్ని చేంజెస్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు రైట్ నో ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. సో రీజన్ అయితే అది. బట్ ఇక్కడ ఒక లేడీ ఒక లేడీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది మీ పర్సన్ని. మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా ఒక లేడీ మాత్రం మీ పర్సన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఓకే, మీ పర్సన్ రైట్ నో ఇప్పుడు మీకోసం ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం. సి, నేను చెప్పినట్టే ఫైనాన్షియల్ ఖచ్చితంగా తను Knight of Pentacles with Six of Wheels, తన ఫైనాన్సెస్ బ్యాలెన్స్ చేసుకోవడం గురించి కానీ, తను ఎలా స్టెబిలిటీ తెచ్చుకోవాలి తన లైఫ్లో ఉన్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఎస్, మీ విషయంలో మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారని తనకు తెలిసినా తను ఏం చేయలేని పరిస్థితి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అగైన్ ఈ కార్డ్ వస్తే కమ్యూనికేషన్కి ఓపెన్గా లేనన్నట్టు లేదు అన్నట్టు అనమాట. సో అందుకే మిమ్మల్ని దూరంగా పెట్టి ఫస్ట్ తన ఫైనాన్సెస్ మీద లేదా తన కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ కనిపిస్తుంది.
సో మీ విషయంలో అయితే ఇప్పుడు చాలా చాలా స్లోగా ఉన్నారు. సో ఎమోషనల్గా అయితే అస్సలు ఆలోచించటం లేదు, ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు అండ్ స్టబన్గా ఉన్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. మీ గురించి పాజిటివ్ ఒపీనియన్ ఉన్నా తనకి ఆప్షన్ లేదు. తనున్న తను ఫేస్ చేస్తున్న ఇష్యూస్ అలాంటివి రైట్ now. So first తను తన ఇష్యూస్ నుంచే బయటపడాలి అని అనుకుంటున్నారు. But see under the deck two of cups. మీరంటే ఇష్టమైతే ఉంది, ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది. But very painful very painful situation మీ పర్సన్కి. హెవీ హార్ట్తోనే తను మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. Six of swords. So ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. మళ్ళీ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారా లేదా? Ace of swords under the deck. Yes, ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని కమ్యూనికేట్ అయితే చేస్తారు. మళ్ళీ రీకన్సిలియేషన్ కోసం మీ దగ్గరికి వస్తారు. సో రైట్ now మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీతో మాట్లాడడం మానేసి అయితే ఉండొచ్చు. బట్ వెరీ సూన్ తన సిచ్యువేషన్ వన్స్ సరిగ్గా అయిన తర్వాత ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. Fool, ten of cups and six of cups double confirmation ఇక్కడ. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే రీకన్సిలియేషన్ కావాలి, మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. ఎస్, సో మీ పర్సన్ అయితే వేరే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అయితే కాదు. ఎస్, ఆ పర్సన్ ఒక లేడీ పర్సన్ అయితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పాను కదా, అది వాళ్ళ మదర్ అవ్వచ్చు, లేదా సిస్టర్ అవ్వచ్చు, లేదా అవ్వచ్చు, కానీ ఒక థర్డ్ పర్సన్లో నాకు అనిపించట్లేదు. బట్ తనకైతే రీకన్సిలియేషన్ కావాలి. ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా వెరీ సూన్ తనైతే రీకన్సిలియేషన్ కోసం మళ్ళీ మీ దగ్గరికి అయితే వస్తారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు.
సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గర తిరిగి వస్తారు. యూనివర్స్ కూడా అదే చెప్తుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఈసారి తిరిగి వచ్చినప్పుడు తను మీ మీద ఇంకా మరింత ప్రేమను చూపిస్తారు. అండ్ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది అండ్ సక్సెస్ ఉంటుంది. సో మీరైతే డిసప్పాయింట్ అవ్వద్దు ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో అది మీ రిలేషన్షిప్ మంచికే జరుగుతుంది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల తర్వాత మీ ఇద్దరు రిలేషన్షిప్ చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మీ పర్సన్ ఎమోషనల్గా మీకు ఇంకా మరింత దగ్గర అవుతారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. సో మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోండి. టూ ఆఫ్ వీల్స్, మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు కంట్రోల్లో ఉండండి, అదే మీకు యూనివర్స్ చెప్తుంది. అలాగే మీరు ఏమైనా కెరియర్ మీద ఫోకస్డ్గా ఉంటే మీరు ఇప్పుడు ఇది రైట్ టైం మీరు ఫోకస్డ్గా ఉండడానికి. మీరు అలా ఉంటే కనుక మీకు సక్సెస్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో deck వన్ చూస్ చేసుకున్న వాళ్ళకి ఇదండి రీడింగ్. ఇప్పుడు మనం deck టూ చూద్దాం. ఓకే, సో ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీరు రీడింగ్ చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే రియూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ, కాల్ మేనిఫెస్టేషన్, మనీ మేనిఫెస్టేషన్ దీనికి సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. సో అసలు మీ పర్సన్ సడన్గా మీతో ఎందుకు మాట్లాడడం మానేశారు are me number ఎందుకు బ్లాక్ చేశారు, దాని రీజన్ ఏంటో చూద్దాం ఫస్ట్. ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో let's see your messages. So reason ఏంటి, ఎందుకు మీతో మాట్లాడడం మానేశారో చూద్దాం. And me person present energy two of cups. ఇక్కడ క్లారిఫికేషన్ తీస్తున్నాను ఎందుకంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇక్కడ కూడా సేమ్ ఆల్మోస్ట్ deck వన్ రీజన్సే కనిపిస్తున్నాయి నాకు. ఖచ్చితంగా మీ పర్సన్ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. టూ ఆఫ్ కప్స్ అదైతే షూర్. మీతో మాట్లాడడం లేదు కానీ ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ టూ ఆఫ్ కప్స్. అండ్ ఎందుకు రీజన్ అంటే ace of cups, magician and four of swords వచ్చింది. క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తే king of swords, six of wands and five of pentacles వచ్చింది. సో అగైన్ సేమ్ deck వన్కి ఏదైతే వచ్చిందో రీజన్ ఆల్మోస్ట్ సేమ్ ఇక్కడ. తన ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు. సో దానివల్లే మీతో మాట్లాడడం లేదు రైట్ now. So but మాట్లాడడం లేదు కానీ తను చాలా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ, చాలా సఫర్ అవుతున్నారు. తను ఏ ఇంటెన్షన్ కోసం అయితే మీతో మాట్లాడడం మానేశారో దాని మీద అయితే అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీతో మాట్లాడడం మానేసిన దగ్గర నుంచి మీరే ఇంకా ఎక్కువ గుర్తొస్తున్నారు తనకి. సో చాలా మిస్ అవుతున్నారు. తన అనుకున్న గోల్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో హీల్ అవడానికి అయితే ట్రై చేస్తున్నారు, ఎందుకంటే తను చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. And king of swords, yeah మీతో స్టబన్గా మాట్లాడుతూ ఉండొచ్చు. మీరు ఒకవేళ వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తే మీతో హార్ష్గా మాట్లాడుతూ ఉండొచ్చు. బట్ తను తన ఫీలింగ్స్ని హైడ్ చేయడానికే ట్రై చేస్తున్నారు. బట్ తను చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడైతే నాకు financial issues, career, six of wands అంటే కెరియర్కి సంబంధించింది. సో దాని గురించి ఆల్మోస్ట్ టూ డెక్స్కి సేమ్ రీజన్ వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సో ఇతను మూవ్ ఆన్ అవ్వడం కూడా వెరీ పెయిన్ఫుల్ అనమాట. అంటే లేదు స్టబన్గా కాదు, చాలా పెయిన్ఫుల్గా వెరీ హెవీ హార్ట్తో మూవ్ ఆన్ అవడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో రైట్ నా ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. రైట్ నా ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Cards again same ten of pentacles. So ఖచ్చితంగా తన ఫైనాన్సెస్ గురించి ఆలోచిస్తున్నారు, లేదా తన జాబ్ స్టెబిలిటీ ఆర్ ఫ్యామిలీ. ఇక్కడ కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూ అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని ఫ్యామిలీ కోసం దూరం పెట్టి ఉండొచ్చు. సో ఇప్పుడు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీ రిలేషన్షిప్లో అయితే రైట్ నో గార్డెడ్ అప్, ఇంకా ఓపెన్ అప్ అవ్వకూడదు అని ఆలోచిస్తున్నారు. But seven of cups, but తను చేస్తుంది ఎక్కడో మిస్టేక్, మిమ్మల్ని అనవసరంగా హర్ట్ చేస్తున్నాననే ఫీలింగ్ అయితే ఉంది. ఒక రకమైన కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు ఇక్కడ. Seven of cups and eight of pentacles. So తన కెరియర్ మీద ఫోకస్ చేయాలన్నా చేయలేకపోతున్నారు, because చాలా థాట్స్ వస్తున్నాయి, చాలా కన్ఫ్యూజన్ మైండ్తో ఉన్నారు మీ పర్సన్ రైట్ నో. ఇక్కడ నాకు వన్ ఆఫ్ the reason తన కెరియర్ అయితే one of the reason family అనిపిస్తుంది డెక్ చూస్ చేసుకున్న వాళ్ళు. సో ఫ్యామిలీకి, సో ఫ్యామిలీలో ఒక మెంబర్కి మీ రిలేషన్ అంటే ఇష్టం లేక మీ పర్సన్ని కావాలని మీ దగ్గర నుంచి దూరం చేసినట్టు నాకు అనిపిస్తుంది.
బట్ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవాలని ట్రై చేస్తున్నా తనకి చాలా డిఫికల్ట్గా అవుతుంది. సో తన కెరియర్ మీద కానీ తన స్టడీస్ మీద కానీ రైట్ నో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు ఖచ్చితంగా. ఎస్, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యాంటసైజ్ అవుతున్నారు. ఎస్, మీ మీతో మాట్లాడట్లేదు, మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, బట్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఒక కన్ఫ్యూజన్ మైండ్తో అయితే ఉన్నారు. ఇక్కడ తనకి ఫ్యామిలీ వైపు నుంచి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అంటే లైక్ వాళ్ళు వేరే సంబంధం తీసుకురావడం అలాంటిది, ఒకవేళ మ్యాచెస్. బట్ తనకి త దాంట్లో కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. సో మిమ్మల్ని మర్చిపోయి వేరే మ్యారేజ్ చేసుకోగలనా అని కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు ఫ్యామిలీ ప్రెషర్ అయితే కనిపిస్తుంది deck టూ, డెక్ వన్కి లేదు కానీ deck టూ. సో ఫ్యూచర్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ పర్సన్ చూద్దాం. Ace of Swords under the deck, the Fool, Eight of Swords and King of Cups. So మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలంది ఖచ్చితంగా, న్యూ బిగినింగ్స్. బట్ ఇక్కడ eight of swords stuck energy ఉంది. సో నేను ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేస్తాను. సో ఎస్, తను వండర్ చేస్తున్నారు, ఎక్కువ మిస్ అవుతున్నారు, అండ్ మీ మీద ఇంకా ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, ఇన్ ఫ్యూచర్ కూడా ఉంటాయి. బట్ యాక్షన్ తీసుకోవడంలో మాత్రం ఆలోచిస్తున్నారు. ఇక్కడ eight of swords stuck energy చూడండి, ఇక్కడ three of swords painful energy and knight of wands passion ఉంది, బట్ తనకి క్లారిటీ లేదు. సో యాక్షన్ తీసుకుంటారు, బట్ not immediate. ఇమీడియట్గా అయితే తీసుకోరు, కొంచెం టైం అయితే పడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ eight of wands, eight of sorry eight of swords అంటేనే కమ్యూనికేషన్ బ్లాకేజ్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Nine of cups, six of cups, wow, judgement, <laughs> the world. So yes, ఈ సైకిల్ అయితే ఎండ్ అయిపోతుంది. మీరు ఈ సైకిల్ గురించి అయితే ఆలోచించక్కర్లేదు, ఈ సైకిల్ ఎండ్ అవుతుంది. అండ్ ఇక్కడ రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నదని యూనివర్స్ చెప్తుంది. Six of cups and nine of cups. So wish చేయండి, మేనిఫెస్ట్ చేయండి రిలేషన్షిప్ని. సో ఒక డెసిషన్ తీసుకుని ఒకవేళ ఈ పర్సనే కావాలంటే దానికి తగ్గ మేనిఫెస్టేషన్ అయితే చేయండి, విష్ చేయండి. సో మనం ఏదైతే విష్ చేస్తామో అదే మనకి రియాలిటీలో అవుతుంది. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదే నేను చెప్పే lawofattraction manifestation. So ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయొచ్చు. అండ్ జడ్జ్మెంట్, ఖచ్చితంగా మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోండి, దాన్ని ఫిక్స్ అయి ఉండండి. ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మీ విష్ అయితే మీ జీవితంలో ఇంకేమైనా విషెస్ ఉంటే మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇది deck టూ. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Please do share, like and subscribe. Thank you.